ఒక చిన్న సందేహం, అత్యాచారం హత్య జరిగినందుకు అభయ గుర్తింపు వివరాలు ఏమీ పేరు కానీ ముఖం కానీ బయటకు రాకూడదు అంటున్నారు కదా. ఈ దేశ రాష్ట్రపతిపై లేదా బెంగాల్ ముఖ్యమంత్రిపై, వారు మహిళలే కనుక అత్యాచారం హత్య జరిగి ఉంటే, బహుశా జరిగితే అనుకుందాం, జరిగితే, జరగాలని నేను కోరుకోవటం లేదు, ఒకవేళ జరిగితే వారి గుర్తింపు కూడా బయటికి రాకూడదు కదా. భారతదేశానికి పనిచేసిన రాష్ట్రపతుల జాబితా ఉంటుంది కదా, దానిలో ద్రౌపది ముర్ము పనిచేసిన కాలం స్థానంలో ఫలానా కాలానికి ద్రౌపది ముర్ము పనిచేసిన రాస్తారా, రాయకుండా వదిలేస్తారా? ముఖ్యమంత్రుల జాబితాలో మమతా బెనర్జీ పనిచేసిన కాలంలో, ఆ కాలంలో పనిచేసిన ముఖ్యమంత్రుల జాబితాలో మమతా బెనర్జీ పేరు రాస్తారా, రాయరా? చిన్న సందేహం. సమాధానం మమతా బెనర్జీ కానీ ద్రౌపది ముర్ము కానీ చెప్పచ్చు, ఎవరైనా చెప్పచ్చు. అభయ కలకాలం వర్ధిల్లును గాక.